నమస్తే అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. వినాయకుడికి ఇష్టమైన ప్రసాదాలలో ఒకటైన పాల తాలికలను ఎలా చేయాలో చూసేద్దాము. ఇది ప్రసాదంగా మనము సింపుల్ పద్ధతిలో రెడీ చేసేసుకోవచ్చండి. తక్కువ టైంలో మంచి రుచిగా మనము దేవుడికి ప్రసాదంగా దీన్ని ప్రిపేర్ చేసేయచ్చు. విరిగిపోకుండా ఈ పాల తాలికలను ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దీంట్లో ఇక్కడ ఏ గ్లాస్తో అయితే మనం తీసుకుంటున్నామో ఆ గ్లాస్తో 2 గ్లాసుల వరకు వాటర్ని తీసుకోవాలి. ఇలా 2 గ్లాసుల వాటర్ తీసుకున్నాక దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని వేసేసి 1.5 గ్లాస్ వరకు బియ్యం పిండిని వేసుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఇలా బియ్యం పిండి 1.5 కప్పు వరకు మొత్తం వేసాక ఇలా ఒకసారి మొత్తం కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మనం స్టవ్ని ఆన్లోనే ఉంచుకుని సిమ్లో పెట్టేసుకుని ఇలా కలిపేసుకున్నాక తర్వాత స్టవ్ని ఆఫ్ చేసేసుకుందాము. తర్వాత దీన్ని మళ్ళీ ఒకసారి ఇలా స్పూన్తో కలిపేసి ఒక ప్లేట్లోకి తీసుకొని ఇలా చేత్తో మనం చపాతీ పిండిని ఎలా నీట్ చేసుకుంటామో అలా నీట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న ముద్దలుగా ఉన్న ఈ పిండిని మొత్తం ఒక పెద్ద ముద్దలా ఇలా చేసేసుకుని దీన్ని ప్రెస్ చేసి తీసేసుకుందాము. తర్వాత ఇలా చపాతీ ముద్దలా మొత్తం దీన్ని తీసేసుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తే మనకి కన్సిస్టెన్సీ అనేది ఇలా వచ్చేసేయాలి ముద్దన. తర్వాత కవర్ చేసేసి 5 నుంచి 10 నిమిషాలు పక్కన పెట్టేసుకుందాం. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసుకుని దీంట్లో మనం ఏ గ్లాస్తో అయితే పిండిని తీసుకున్నామో అదే గ్లాస్తో 3 గ్లాసుల వరకు ఫుల్ ఫ్యాట్ మిల్క్ని తీసుకోవాలి. ఇక్కడ నేను ఫుల్ ఫ్యాట్ మిల్క్ తీసుకుంటున్నాను కాబట్టి దీంట్లో ఒక 2 గ్లాసుల వరకు వాటర్ని వేస్తున్నాను. ఇలా మొత్తం వాటర్ వేసాక ఒకసారి కలిపేసుకోవాలి. పాలు మరిగేంతలోపు మనం ఇప్పుడు పాల తాలికలని ప్రిపేర్ చేసేసుకుందాము. మనకు పిండి కూడా చక్కగా నానిపోయింది కదా. ఇప్పుడు ఈ పిండి ముద్దలోంచి చిన్న చిన్నగా ఇలా ఉండలుగా తీసేసుకుని ఇప్పుడు మనము చపాతి చేసే బల్లపై ముందుగా కొద్దిగా బియ్య పిండిని ఇలా వేసేసుకుని తర్వాత ఇలా తాలికలను మనం చేత్తో ఇలా తాల్చుకోవాలి. ఇలా మనకు ఏ సైజులో కావాలంటే అలా, ఎంత పొడవుగా కావాలంటే అలా ఈ తాలికలను ఇలా చేత్తో తాల్చేసాక ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. సో చూసారు కదా, ఇలా సింపుల్గా మనము తాలికలను ఇలా చేసేసుకుని ఇప్పుడు ప్లేట్లో కొద్దిగా బియ్య పిండిని ఇలా వేసేసి స్ప్రెడ్ చేసేసి ఇప్పుడు మనము వీటిని దీంట్లో పెట్టేసుకుందాము. మనము ఇక్కడ ఆల్రెడీ బియ్యం పిండి ఉడికించాం కాబట్టి మనకి స్వీట్ కూడా తొందరగా అయిపోతుంది. ఈ పాయసం కూడా చాలా టేస్టీగా వచ్చేస్తుంది. ఇలాగే మిగతా పిండిని మొత్తం ఇలా తాలికల్లాగా తాల్చేసుకుని ప్లేట్లోకి తీసేసుకుందాము. తర్వాత ఒక నిమ్మకాయ ఎంత సైజు ఉండా ముద్దను తీసేసుకుని ఇప్పుడు ఒక బౌల్లోకి కొద్దిగా వాటర్ వేసేసుకుందాము. ఒక 2 టేబుల్ స్పూన్ల వరకు వాటర్ వేసి ఇప్పుడు ఈ పిండి ముద్దను మొత్తం ఇలా కరిగించేసుకుందాము.
ఇది మనము పాయసంలో కాస్త థిక్నెస్ రావడానికి యూజ్ చేస్తాము. ఇలా మొత్తం ఉండలు లేకుండా ఇలా మొత్తం కలిపేసుకుని ఇక్కడ మనకు పాలు మరిగాయి కదా, ఇప్పుడు దీంట్లోకి మనము ఒక 2 గ్లాసుల వరకు పంచదారను తీసుకోవాలి. ఇంకా కాస్త తీపి ఎక్కువగా కావాలనిపిస్తే ఇక్కడ 3 గ్లాసుల వరకు పంచదారను వేసుకోండి. ఇలా పంచదార వేసాక పంచదార కరిగేంత వరకు ఇలా కలుపుతూ పాలని మంటలు లో ఫ్లేమ్లో ఉంచుకుని మరిగించుకోవాలి. ఇలా చక్కెర మొత్తం కరిగిపోయేంత వరకు ఇలా కలిపేసుకుని తర్వాత మనం తాల్చుకున్న ఈ పాల తాలికలని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వేసాక ఎంబటే కదపకూడదు. కదపకుండా మనము మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని ఒక 5 నుంచి 10 నిమిషాలు చక్కగా వీటిని ఉడకనివ్వాలి. ఈ పాల తాలికలు చక్కగా ఉడికినట్లయితే పైనకి ఇలా తేలియాడుతుంటాయి. ఇలా తేలియాడినట్లయితే ఇవి చక్కగా ఉడికినట్టు. ఇప్పుడు దీంట్లో పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసేసి ఒకసారి కలిపేసుకుని కుక్ చేసుకోవాలి. ఇలా యాలకుల పొడి వేసి కలిపేశాక ఇప్పుడు మనము పిండి మిశ్రమాన్ని వాటర్లో వేసి కలిపాం కదా, ఆ మిశ్రమాన్ని ఇప్పుడు దీంట్లో వేసేసుకుందాము. ఈ పిండి మిశ్రమం వేసాక మనకి పాయసం కన్సిస్టెన్సీ అనేది మెల్లిమెల్లిగా థిక్నెస్లోకి ఫామ్ అవుతుంది. ఇలా పిండి మిశ్రమం వేసాక ఇలా స్మూత్గా కలిపేసేయాలి. చూడండి, ఇక్కడ మనకి కన్సిస్టెన్సీ అనేది థిక్నెస్లోకి ఫామ్ అయింది కదా. స్టవ్ ఆఫ్ చేసేసి ఇప్పుడు ఫ్రైయింగ్ ప్యాన్ పెట్టుకుని దీంట్లో 1 టీ స్పూన్ నెయ్యి వేసేసి దీంట్లో కొద్దిగా కాజు, అదేవిధంగా కొద్దిగా కిస్మిస్, అలాగే మిగతా డ్రై ఫ్రూట్స్ని వేసేసుకుని మనం వీటిని ఫ్రై చేసుకుని ఇవి చక్కగా ఫ్రై అయ్యాక తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ ఫ్రై చేసిన వీటిని ఇప్పుడు పాయసంలోకి వేసేసుకోవాలి. ఇలా వేసేసాక ఒకసారి కలిపేసుకుని పాయసాన్ని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా, బియ్య పిండితో సింపుల్గా మనము పాల తాలికల పాయసం ఎలా చేయాలో సింపుల్గా మనము చేసేసుకోవచ్చండి. మనం పిండిని ఉడికించి తీసుకుంటాం కాబట్టి ఇవి చక్కగా ఉడికిపోతాయి. సో ఎలా చేయాలో మీరు చూసేశారు కదా. మీకు వినాయకుడికి ప్రసాదంగా పెట్టే పాల తాలికల పాయసం ఎలా చేయాలో చూసేశారు కదా. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thanks for watching.